సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. అందరూ చేరి రారండి, జాజులు మల్లెలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవీ రూపము చూడండి. ధనములు నిచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. వజ్రకిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం గనరండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.